నల్గొండలో 13 seater corner sofa ఇప్పుడే డెలివరీ ఇవ్వడం జరిగింది. జరుగుతుంది. 65 inches big LED TV. దీనికి క్వైట్ ఆపోజిట్ ఎదురుగా ఉంది. ఎక్కువసేపు మూవీ చూసేందుకు వీలుగా ఇక్కడ 2 seater sofa cum bed అనే కాన్సెప్ట్ అనేది కస్టమర్కి చెప్పి, ఇదిగోండి 2 seater sofa cum bed. ఇందులో కాలు చాపుకొని ఎక్కువసేపు మూవీ చూడొచ్చు. గంటల పాటు కాలు చాపుకుంటే కొంత కంఫర్ట్ ఉంటుంది. ఈ హెడ్ రెస్ట్ ఓపెన్ చేసుకుని తల ఆంచుకుంటే మోర్ కంఫర్ట్. ఇందులో స్టోరేజ్ ఆప్షన్ ఉంది. బాటిల్స్ కానీ కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ పెట్టుకునేందుకు కూడా ఇలాగే హెడ్ రెస్ట్ ఓపెన్ చేసుకుని మెడ నొప్పి కూడా రాదు. మనం కాలు చాపుకొని చేసుకుని హెడ్ రెస్ట్ చేసుకున్నా కాబట్టి ఫీల్ అవుతారు. ఇది పైకి ఇలా ఇలా పుల్ చేస్తే, ఇలా లేపి ఇలా లోపల పుల్ చేస్తే 3 పర్సన్స్ కూర్చోవచ్చు. ఇందులో కూడా స్టోరేజ్ ఆప్షన్ అనేది ఉంది. ఏదైనా చిన్న చిన్న సామాన్లు స్టోర్ చేసుకోవచ్చు. With 2 cup holders, water bottles కానీ కూల్ డ్రింక్ ఫ్లవర్ వాస్ కానీ బేబీ డాల్స్ కానీ బొమ్మలు కానీ ఏదైనా స్టోర్ చేసుకోవచ్చు. కార్నర్ అనేది షో ఐటమ్స్ పెట్టుకోవడానికి అలంకారప్రాయంగా ఉంటుంది. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.